ఇంకా నా మేకప్ అనేది స్టార్ట్ అయ్యింది. ఇంకా హెయిర్ స్టైల్ మేకప్ అనేది కంప్లీట్ అయిన తర్వాత నా అవుట్ఫిట్ వచ్చేసరికి ఈ విధంగానైతే ఉంది. ఎక్సలెంట్ అసలు కలర్ కాంబినేషన్ అనేది. నెంబర్ 1 ఆల్రెడీ మైక్ పెట్టేశారు. ఇంకొక జస్ట్ ఒక 15 మినిట్స్లో మన ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుంది. మీరు కూడా రావాలి అనుకుంటే డెఫినెట్గా రావచ్చు. శ్యామల గారితో ఆడుతూ విన్ అవ్వచ్చు. Thank you. పార్టీని వీళ్ళందరూ కలిసేసరికి చాలా ఫ్రీ అయిపోయినా
ఏం పర్లేదు, మేము బాగా చిల్ చేస్తాము, బాగా తయారు చేస్తాం కూడా.
చాలా బాగా మాట్లాడుతున్నారు. నిజం చేస్తూ కప్పు కొట్టేయచ్చు, అలాగే గిఫ్ట్స్ కూడా గెలవచ్చు అండి. హాయ్ అందరికీ నమస్తే.
మొదలు పెట్టండి.
ఇవాళ నేను మీ అందరితో బ్యూటిఫుల్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను.
బాబు రెడీ బాబు, స్టార్ట్ కెమెరా, యాక్షన్.
నన్ను వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు.
Okay, 1 minute sir.
And మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి రోజు ఈ బ్లాగ్ అనేది షేర్ చేయడానికి 2 వీక్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను అనమాట. పండగ రోజే ఈ బ్లాగ్ అనేది రిలీజ్ చేయాలని. సో ఫైనల్లీ అయితే సంక్రాంతి రోజు ఈ బ్లాగ్ అనేది రిలీజ్ చేస్తున్నాను.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
సో ఈ బ్లాగ్ అనేది నా లైఫ్లో నాకు ఒక స్వీట్ మెమరీ లాగా ఉంటుంది అనేసి అయితే షేర్ చేస్తున్నాను అనమాట.
ఏది కుక్క తిప్పుకోకుండా ఒక్క నిమిషం ఇంగ్లీష్లో మాట్లాడు.
స్వీట్ మెమరీ లాగా ఉంటుంది అనేసి అయితే షేర్ చేస్తున్నాను అనమాట. అంటే లైఫ్ లాంగ్ నేను ఎప్పుడైనా ఈ బ్లాగ్ అనేది చూసుకోవచ్చు అనేసి.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
సో నా జీవితంలో నేను చాలా ఆడిషన్స్ అయితే ఇచ్చాను అనమాట. సో
హ్యాట్స్ ఆఫ్, ఒప్పేసుకున్నావు. నటనలో నీ తర్వాత ఎవడైనా.
టీవీ షోస్కి సంబంధించినవి. సో అలానే ఆ ప్రయత్నంలోనే నేను వనితా టీవీకి కూడా వెళ్ళాను అనమాట. వనిత ఛానల్కి కూడా వెళ్ళాను. స్టార్ వనిత అనే ఒక మహిళలకు సంబంధించిన ప్రోగ్రామ్కి నేను ఆడిషన్ అయితే ఇవ్వడానికి వెళ్తున్నాను.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
అండ్ అక్కడికి వెళ్ళి ఆడిషన్ అయితే ఇస్తాను. సెలెక్ట్ అవుతానా లేదా అనేది తెలీదు. ఒకవేళ సెలెక్ట్ అయితే ఈ వ్లాగ్ అనేది షేర్ చేస్తాను, ఓకేనా?
Okay, 1 minute sir.
So చాలా ఆడిషన్స్కి వెళ్ళినప్పుడు కూడా ఇలానే వ్లాగ్ అనేది తీసుకున్నాను నేను. ఇంకా అంటే ఆడిషన్ ఇచ్చేసి నాకు ఛాన్స్ వచ్చి తర్వాత అదంతా ఒక వ్లాగ్ లాగా పెడదాం అనుకున్నాను. కానీ ఫైనల్గా నాకు కాల్స్ ఏం రాకపోవడం వల్ల నేను షేర్ చేయలేదు అనమాట.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఈ వనిత టీవీకి కూడా నేను వెళ్తున్నాను. బంజారా హిల్స్లో ఆడిషన్ అయితే ఉంది అని ఫ్రెండ్స్ త్రూ నాకు తెలిసిందే అనమాట. సో ఆడిషన్ అయితే ఇస్తాను, కాల్ వస్తుందా లేదా అన్నీ కూడా A to Z ఈ బ్లాగ్లోనే ఉంటాయి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. Star vanitha program అనేది ఒక మహిళలకు సంబంధించిన ప్రోగ్రామ్. అక్కడ మనకి గోల్డ్ గెలవచ్చు, బంగారం గెలవచ్చు, అలాగే బైక్ గెలవచ్చు, ఇలా గిఫ్ట్స్ మరెన్నో గిఫ్ట్స్ అనేది గెలవచ్చు అన్నమాట.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
దానితో పాటుగా ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుంది అన్నమాట. సో నాకు చాలా చాలా ఇష్టం టీవీ షోస్ అన్నా, తర్వాత సీరియల్స్ అన్నా, యాక్టింగ్ చేయాలి అన్నా చాలా ఇంట్రెస్ట్, అంతే భయం ఉంది అనమాట. సో చాలా ఆడిషన్స్కి వెళ్ళాను. కొంచెం చాలా లోపల దగ్గరికి వెళ్ళగానే ఏదో భయం వస్తుంది లోపల. సో అలానే భయపడుతూ భయపడుతూ వెళ్ళి అన్నీ కూడా కంప్లీట్ చేశాను. ఇది కూడా నేను కంప్లీట్ చేశానని ఒక నమ్మకంతోనైతే వెళ్తున్నాను.
నేను పైకి ఇట్లా కనిపిస్తా కానీ చాలా సెన్సిటివ్ రా నేను లోపల.
సో చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత సెలెక్ట్ అవుతానా లేదా అనేది. నాకైతే చాలా టెన్షన్గా ఉంది ఇప్పటి నుంచే. సో నేను మార్నింగే లేచి రెడీ అయిపోయి ఇంకా వంట అదన్నీ కూడా చేసేసుకొని ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి నేను పీవీటీ మార్కెట్కి అయితే వెళ్తున్నాను అనమాట. పీవీటీ మార్కెట్లో ఒక వీడియో అనేది కంప్లీట్ చేసుకొని తర్వాత బంజారాహిల్స్ వెళ్ళి బంజారాహిల్స్ ఆడిషన్ ఇచ్చి మళ్ళీ ఎల్పిటి మార్కెట్, ఎల్పిటి మార్కెట్ నుంచి వైట్ హౌస్కి అనమాట. అలా నా షెడ్యూల్ అనేది ఇవాళ రెడీ చేసుకున్నాను అనమాట. టైం టు టైం అనేది
ఇదేంట్రా అయితే?
జస్ట్ ఆడిషన్ మాత్రమే. ఆడిషన్ ఇచ్చిన తర్వాత కాల్ వస్తే ఒకవేళ నేను సెలెక్ట్ అయితే మళ్ళీ అది కూడా నేను ఈ బ్లాగ్లోనే ఉంటుంది. మొత్తం బిట్ టు బిట్ అయితే ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా?
ఇప్పుడే ఒక షూట్ అయితే అయిపోయింది. కొత్తపేట పీవీటీ మార్కెట్ లో వీడియో షూట్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. బంజారా హిల్స్ లో ఉంటుంది. సో ఇప్పుడు నేను ఆడిషన్స్ కి వెళ్తున్నాను అనమాట. ఎలా ఉంటుంది ఏంటి, నేను సెలెక్ట్ అవుతానా లేదా అనేది చాలా టెన్షన్ ఉంది. మీరు కూడా వచ్చి పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే గనక నేను వాళ్ళ దగ్గర నెంబర్ అనేది తీసుకొని డెఫినెట్ గా స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. ఒకవేళ మీరు కూడా ఇట్లాంటి షోస్ కి రావాలి అనుకుంటే గనక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు.
ఓకే.
రిక్వెస్ట్ చేస్తాను నెంబర్ ఇవ్వమని, మేబీ వాళ్ళు ఇస్తారో లేదో కూడా నాకు తెలీదు. సో చూద్దాం, బంజారా హిల్స్ కి వెళ్ళి నేను ఫస్ట్ ఆడిషన్స్ ఇస్తాను. నేను సెలెక్ట్ అవుతానా లేదా అనేది టెన్షన్ అయితే ఉంది.
ఇంకా ఫైనలీ అయితే బంజారా హిల్స్లో ఉన్నటువంటి వనితా టీవీ ఆఫీస్కి అయితే వచ్చేసాను. అండ్ అక్కడ బోలెడంత మంది ఫ్రెండ్స్ అయితే కలిశారు. సో వాళ్ళందరినీ కూడా చూపించలేదు, ఎందుకంటే కొందరికి కొన్ని కొన్ని రూల్స్ అనేది ఉంటాయి, కెమెరా ముందు కనిపించకూడదు, వాళ్ళది ఇబ్బంది పెట్టొద్దు అనేసి వాళ్ళతో సరదాగా కూర్చొని మాట్లాడి టైం స్పెండ్ చేసి ఆడిషన్ అనేది ఇచ్చాను.
అందరికీ నమస్తే. ఇవాళ నేను వచ్చేసాను star Vanitha women's mega game show. So నేనైతే ఇక్కడికి రావడం జరిగింది. ఆల్మోస్ట్ సెలెక్ట్ అయిపోయాను అనుకోండి. నాలాగా మీరు కూడా వచ్చి బోలెడన్ని గేమ్స్ ఆడి బోలెడన్ని గిఫ్ట్స్ అనేది గెలుచుకోవచ్చు. సో అది ఎలా అనుకుంటున్నారా, ఎలా రావాలి ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో పెట్టాను. మీరు కూడా డెఫినెట్ గా విజిట్ అవ్వండి, ఎంజాయ్ చేస్తూ గిఫ్ట్స్ అనేది గెలుచుకోవచ్చు. ఇక ఈ గేమ్ షోలో మనకు బోలెడన్ని గేమ్స్ అనేది పెట్టడం జరుగుతుంది. సో డెఫినెట్ గా ఒకసారి వచ్చి విజిట్ అవ్వండి, డీటెయిల్స్ అన్ని కూడా చెక్ చేసుకోవచ్చు. నేనైతే వచ్చి ఆడిషన్స్ అయితే ఇచ్చేసాను. ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఏమీ లేవు. జస్ట్ వచ్చి ఒక ఫామ్ ఫిల్అప్ చేసి మీరు గేమ్ షో చూస్తున్నారా లేదా అలా క్లియర్ గా డీటెయిల్స్ అన్ని కూడా మెన్షన్ చేసేసి ఇక్కడికి వచ్చి సెలక్షన్స్ అనేది ఈజీగా అవ్వచ్చు. నేను ఆడిషన్ ఎలా ఇచ్చాను అనేది ఇప్పుడు వీడియో వస్తుంది చూడండి.
నేనైతే వచ్చి ఆడిషన్స్ అయితే ఇచ్చేసాను. ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఏమీ లేవు. జస్ట్ వచ్చి ఒక ఫామ్ ఫిలప్ చేసి మీరు గేమ్ షో చూస్తున్నారా లేదా అలా క్లియర్గా డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేసేసి ఇక్కడికి వచ్చి సెలెక్షన్స్ అనేది ఈజీగా అవ్వచ్చు. నేను ఆడిషన్ ఎలా ఇచ్చాను అనేది ఇప్పుడు వీడియో వస్తుంది, చూడండి.
హలో అండి, ఆడిషన్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఒక 3-4 డేస్ కల్లా కాల్ వచ్చింది అనమాట. మీరు సెలెక్ట్ అయ్యారు, షోకి అయితే రండి అనేసి.
ఇదొక హఠాత్ పరిణామం.
టైం, డేట్, ఎలా రావాలి, ఏంటి డ్రెస్సింగ్స్ ఏంటి అన్నీ కూడా నాకు క్లియర్ టు క్లియర్ నాకు మెసేజ్ అయితే పంపించారు. నేను నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. ఎందుకంటే నా లైఫ్లోనే ఫస్ట్ టైం నేను ఇలా సెలెక్ట్ అవ్వడం, అలాగే ఒక టీవీ షోకి వెళ్ళడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే డెఫినెట్గా వెళ్ళొచ్చు. నేను అనుకున్నాను మా సబ్స్క్రైబర్స్కి కూడా తెలిస్తే వాళ్ళు కూడా ఒకవేళ నాలాగా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్తారు కదా అనేసి.
ఒకసారి డీటెయిల్ ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
నెంబర్ అయితే అడిగాను, నెంబర్ ప్రొవైడ్ చేయొచ్చా అని నెంబర్ అయితే ఇచ్చారు. సో మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే ఇప్పుడు ఇస్తున్న ఈ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, వెళ్ళొచ్చు. కాల్ చేయకుండా జస్ట్ వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టండి. వాళ్ళు ఫ్రీ అయిన తర్వాత మనకు రిప్లై అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. సో నెంబర్ అయితే ఇస్తున్నాను, ఆ నెంబర్కి మీరు మెసేజ్ అయితే పెట్టొచ్చు. స్టార్ వనిత అనే మహిళలకు సంబంధించిన ప్రోగ్రామ్ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
గురూజీ, ఆ కన్నీళ్ళు ఏంటండి? కన్నీళ్లు కాదురా, హ్యాపీ టీయర్స్.
అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం ఎలా ఉంటుంది ప్రోగ్రామ్ ఏంటి అనేది. నాకు చాలా టెన్షన్ అయితే ఉంది. సో చూద్దాం, అంతే టెన్షన్తో వెళ్ళి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని వస్తాను. ఎందుకంటే ఫస్ట్ టైం ఒక గోల్డెన్ ఛాన్స్ అయితే వచ్చింది, దీన్ని డెఫినెట్గా నేను ఉపయోగించుకుంటానని అనుకుంటున్నాను. వాళ్ళు ఏదైనా డ్యాన్స్, లేదంటే ఏదైనా జోక్స్, తర్వాత ఏదైనా సామెతలు, అలా ఏదైనా మీకు వచ్చిన స్పెషల్ మీ టాలెంట్ని మీరు చూపించుకోవచ్చు అనేది చెప్పారు.
సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్, మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు, తర్వాత మీరే ఇబ్బంది పడతారు.
మనకు జస్ట్ ఇలా వాగడమే వచ్చు, డ్యాన్స్ రాదు, సామెతలు రావు, ఏమీ రావు అనమాట. సో ఎవరైనా డ్యాన్స్ చేస్తుంటే వాళ్ళతో పాటు జాయిన్ అవుతాను. ఎందుకంటే చిన్ని చిన్ని బిట్స్ మా పాప త్రూ, అలాగే మా ఆడపడుచు త్రూ అప్పుడప్పుడు ఇన్స్టాలో నేను చేస్తుంటాను కాబట్టి అవి ఇక్కడ చూపిస్తానని నేను అనుకుంటున్నాను. సో నాకు తోచినంత మట్టుకు నేను యాక్టివ్గా ఉండడానికి ట్రై చేస్తాను ఆ షోలో. సో అక్కడికి వెళ్ళి షో కంప్లీట్ చేసుకొని మళ్ళీ వస్తాను, ఓకేనా? హలో అందరికీ గుడ్ మార్నింగ్, నమస్తే. ఇది వచ్చేసరికి ఒక 1 వీక్ తర్వాత అనమాట. సో ఎగ్జాక్ట్లీ ఇప్పుడు టైం వచ్చేసరికి 5 అవుతుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాను. 6 o'clock వరకు అక్కడ లొకేషన్లో ఉండాలి అనేసి చెప్పారనమాట. అందుకనే నేను 4 ఇంటికి లేచి
ఎందుకు?
4ంటికి లేచి నా కిచెన్ క్లీనింగ్ అంతా కూడా చేసుకున్నాను అనమాట. సో ఇవన్నీ కూడా క్లీన్ చేసేసాను. అలాగే పప్పు చేసి రైస్ కుక్కర్లో రైస్ అనేది పెట్టేశాను. ఎందుకంటే పిల్లలకు కూడా ఇవాళ లాస్ట్ ఎగ్జామ్, అలాగే ఇవాళ పిల్లల స్కూల్లో కూడా ఏదో చిన్న అకేషన్ లాగా ఉంది అని చెప్పారనమాట. సో అందుకే నేను ఇంకా వంట ప్రిపరేషన్ అనేది కూడా చూసి ఇంక ఇప్పుడు ఎగ్జాక్ట్లీ 5 o'clock ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాను.
టచ్ చేసావయ్యా, నా గుండెల్ని టచ్ చేసావు. టచ్ లో ఉండు, ట్రై చేస్తాను.
5:45 కల్లా నేను అక్కడ ఉంటాను అనమాట. మధ్యలో ఎక్కడైనా టీ తాగేసి వెళ్తాను. మార్నింగ్ లేచాను కదా, హెడేక్ వస్తుంది. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాను. ఆల్రెడీ 3 శారీస్ తెచ్చుకోమన్నారు. 3 శారీస్ కూడా నేను కార్లో పెట్టడానికి పంపించేసాను అనమాట. 3 శారీస్ పైకి కూడా మ్యాచింగ్ జ్యువెలరీ, మ్యాచింగ్ బ్యాంగిల్స్ అవన్నీ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఏ శారీ ఓకే చేస్తారనేది తెలీదు. ఇది నాతో పాటుగా మార్నింగ్ లేచాను చూడండి. సింబా బా ఎందుకు చేసినా వీరు చేయదా? శుభా నాకు. బాయ్ నాన్న, బాయ్. సరేనా? లేట్ అయిపోతుంది, ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతాను. మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇక దేవుడికి పూజ కూడా చేసేసాను అనమాట. అంటే జస్ట్ అలా అగరబత్తీలు అలా ముట్టించేసాను అనమాట. ఫస్ట్ టైం ఒక టీవీ షోకి వెళ్తున్నాను, సో అందుకనే ఇంకా దేవుడికి కూడా దండం పెట్టేసుకొని వెళ్ళిపోతున్నాను అనమాట. ఇది నా డ్రెస్ అవుట్ఫిట్. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అవుతే ఇంకా శారీలోనే ఉండాలి కాబట్టి, మనకు శారీలు పెద్దగా అలవాటు లేదు కాబట్టి నేను ఇంకా డ్రెస్ అయితే వేసుకొని వెళ్ళిపోతున్నాను. మ్యాచింగ్ చున్నీ. సరే దా డోర్ పెట్టుకో, మెయిన్ డోర్ పెట్టుకో, తర్వాత ఇది పెట్టుకో. దా డోర్ పెట్టుకుంటున్నాను. దా డోర్ పెట్టేసుకో, ఇది పెట్టు ఫస్ట్. ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాను. నిన్న స్లిప్పర్స్ తెచ్చుకుందాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. నేను రెగ్యులర్గా షూటింగ్ చేసుకునేవి ఉన్నాను అనమాట. సో ఎప్పటి నుంచో చేంజ్ చేస్తాను అనుకుంటున్నాను కానీ చేయలేదు. ఇంకా ఇంకా అస్సలు ఏమీ తెల్లారలేదన్నమాట. సో చాలా చీకటిగా ఉంది, చూపిస్తాను. ఇలా ఉంది. బాయ్ బాయ్, డోర్ పెట్టేసుకో. ఇక్కడికైతే వచ్చేసాను.
ఇక ఇది అన్నమాట. సో ఎల్లో కలర్ శారీ అయితే కట్టేసుకున్నాను. ఇంకా మనకు మేకప్, హెయిర్ స్టైల్ అంతా కూడా వాళ్ళే చూసుకున్నారు.
జుట్టేంటి కొండపల్లి తోకలాగా?
ఫైనల్గా నా లుక్ వచ్చేసరికి ఈ విధంగానైతే ఉంది. చాలా నీట్గా ఫాస్ట్గా ఒక వితిన్ 10 మినిట్స్లో వేసేసారనమాట. ఎక్సలెంట్ అసలు నిజంగా.
అదే రాజసం అమ్మను చూస్తున్నట్టే ఉంది, మా జేజమ్మను చూస్తున్నట్టే.
ఇంకా మేమైతే రెడీ అయిపోయాము. సో నా శారీ వచ్చేసరికి షోలో లెమన్ ఎల్లో కలర్, అంటే 3 శారీస్ తెచ్చుకోమన్నారు, అందులో నుంచి లెమన్ ఎల్లో వాళ్ళు సెలెక్ట్ చేశారనమాట.
ప్లీజ్ మీరు అలా చూడకండి, నేను తట్టుకోలేను.
సో మేకప్ అయితే వేశారు. లైఫ్లో ఫస్ట్ టైం నేను హెవీ మేకప్ అనేది వేశాను.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
4th ఫ్లోర్లో మనకి షో అనేది జరుగుతూ ఉంది. సో నేను ఇక్కడ 5th ఫ్లోర్లో వెయిట్ చేసి షో అనేది చూస్తున్నాను, ఎందుకంటే నా స్టేజ్ ఫేర్ అనేది పోతుంది అని తెలిసి మా ఎపిసోడ్ అయిపోయేసరికి 12 అవుతుందేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాక్ట్ 9 అవుతుంది. ఇక్కడ టిఫిన్ అనేది పెట్టారు, ఇడ్లీ అనేది తిన్నాను అనమాట. లోపలికి వెళ్తున్నాం, నాతో పాటుగా వీళ్ళనమాట. సో మేము నలుగురం 4 మెంబర్స్ ఉన్నాము. సో
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
నాతో పాటుగా పార్టిసిపేట్ చేసేది వీళ్ళిద్దరు, ఇంకొక ఆవిడ కింద వెయిట్ చేస్తుంది అనమాట.
ఇక ఫస్ట్ ఎపిసోడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. వాళ్ళ షో అనేది అయిపోయిన తర్వాత మా ఎపిసోడ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఫైనల్గా అయితే నేను ఆడి వచ్చి మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. నేను ఇక్కడ నుంచి జస్ట్ చూస్తున్నాను అనమాట ఎలా జరుగుతుంది ఏంటి అనేది.
సో ఫైనల్గా అయితే వచ్చేసాను స్టార్ వనితకి. ఇంకా ఇక్కడ ఇప్పుడు షో అనేది స్టార్ట్ అవుతుంది. మాది సెకండ్ రౌండ్ అనమాట. సో సెకండ్ ఎపిసోడ్, నాది పోడియం నెంబర్ 1. ఆల్రెడీ మైక్ పెట్టేశారు. ఇంకొక జస్ట్ ఒక 15 మినిట్స్లో మన ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుంది. నాకైతే నిజంగా చాలా టెన్షన్ అలాగే ఎక్సైట్మెంట్ కూడా ఉంది. అంటే ఎలా ఆడతానో ఏంటో, ఫస్ట్ టైం కదా, సో చాలా టెన్షన్ అనిపిస్తుంది. సో కూల్ అవుతాను, ఇలా వీడియో చేస్తే కొంచెం కూల్ అవుతానని కెమెరా ఆన్ చేసుకున్నాను అనమాట నేను.
హ్యాట్స్ ఆఫ్, ఒప్పేసుకున్నావు నటనలో నీ తర్వాత ఎవడైనా.
సో చూద్దాం ఎలా ఆడతానేంటి. ఎపిసోడ్ రివీల్ అయిన తర్వాత కూడా నేను డెఫినెట్గా మీతో కమ్యూనిటీ పోస్ట్లోనైతే షేర్ చేస్తాను. డెఫినెట్గా మీరు కూడా చూడండి, సపోర్ట్ చేయండి. ఎవరైనా రావాలి అనుకుంటే కనుక డెఫినెట్గా నెంబర్ అనేది మెన్షన్ చేస్తున్నారు. ఈజీగా వచ్చి ఆడిషన్ అనేది ఇవ్వచ్చు. నాలాగా టెన్షన్ పడే వాళ్ళైతే కనుక ఇక్కడికి వచ్చిన తర్వాత రిలాక్స్ అవుతారు. అంటే చాలామంది ఫ్రెండ్స్ అయిపోతారు. నాకు తెలిసి నేను ఇంత టెన్షన్ పార్టీని వీళ్ళందరూ కలిసేసరికి చాలా ఫ్రీ అయిపోయాను.
ఏం పర్లేదు, మేము బాగా చిల్ చేస్తాము, బాగా తయారు చేస్తాం కూడా.
చాలా.
చాలా బాగా మాట్లాడుతున్నారు, నిజంగా చాలా ఫ్రీగా మాట్లాడుతున్నారు తెలుసా. నాకైతే అసలు టెన్షన్ అనిపించట్లేదు. సో వెయిట్ చేద్దాం, ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి కలుస్తారు మిమ్మల్ని.
ఫైనల్గా అయితే నేనే గెలిచాను. నిజానికి చాలా చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం ఒక టీవీ షోకి వెళ్ళి సక్సెస్ఫుల్గా నేను కప్పు కొట్టేయడం అంటే
నేను నమ్మను. నమ్మొద్దురా, అడుక్కు తిరు.
నిజానికి టీం అందరికీ అలాగే శ్యామల గారికి పెద్ద thanks అయితే చెప్పాలి. చాలా బాగా సపోర్ట్ చేశారు. ఎంత భయపడుతూ వెళ్ళానో అంత ఎంజాయ్ చేశానన్నమాట. మళ్ళీ నాకు స్కూల్ డేస్ అనేది గుర్తొచ్చాయన్నమాట. అంత బాగా అనిపించింది. అంటే చాలా రోజుల తర్వాత ఇంత ఎంజాయ్ చేయడం అనేది, అది కూడా ఒక షోలో చాలా హ్యాపీగా అనిపించింది. Thank you so much. నాకు ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చిన వనితా ఛానల్ వాళ్ళకి పేరు పేరున thank you so much. చాలా బాగా సపోర్ట్ చేశారు మీరు.
Thank you, thank you. ఏం చెప్పగలను ఇంతకన్నా?
కూడా వెళ్ళాలి అనుకుంటే డెఫినెట్గా వెళ్ళొచ్చు, ఆడండి, గెలవండి. మెయిన్ ఇంపార్టెంట్ ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు, అంతే. ఇంకా మాటల్లో చెప్పలేం మనం.
ఫైనల్లీ అయితే స్టార్ వనిత విన్ అయ్యాను శ్యామల గారితో. Thank you so much, చాలా బాగా. అండ్ మీరు కూడా రావాలి అనుకుంటే డెఫినెట్ గా రావచ్చు, శ్యామల గారితో ఆడుతూ విన్ అవ్వచ్చు. Thank you.
Success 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 చేయాలనుకుంటున్నాను.
ఇంటికైతే బయలుదేరాను అనమాట. సో ఇప్పుడు ఎగ్జాక్ట్లీ టైం వచ్చేసరికి 12:30 వస్తుంది. ఇంకా అక్కడ కూడా మనం లంచ్ చేయొచ్చు, కానీ ఇంకా ఎలాగో ఇంటికి వెళ్తున్నాం కదా, ఇంట్లోనే తిందామని బయలుదేరిపోయాను అనమాట. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. నన్ను రిసీవ్ చేసుకోవడానికి మా వారు అలాగే మా బాబు ఇద్దరు వచ్చారనమాట. ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము, మీరు కూడా రండి. నేనైతే చాలా టెన్షన్ పడ్డా, అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు నేను విన్ అవుతానని. సరిగ్గా పార్టిసిపేట్ చేస్తే చాలు అని అనుకున్నాను అనమాట. అనుకోనే వెళ్ళాను, నేను అలా రావాలి, టీవీలో కనిపించాలి. ఎంత యూట్యూబ్లో కనిపించినా టీవీలో కనిపిస్తే ఆనందం వేరు కదా. సో అలా అనుకొని వచ్చాను అనమాట. ఫైనల్లీ అయితే విన్ అయ్యాను.
ఇప్పటి వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing.
మీరు కూడా రండి, పార్టిసిపేట్ చేయండి, ఆడండి, గిఫ్ట్స్ గెలవండి, అలాగే ట్రోఫీ కూడా గెలవండి, టైటిల్ కూడా గెలవచ్చు. హ్యాపీగా ఉంది. అంటే ఆ కిక్కే వేరు అసలు. నిజంగా ఇక్కడికి వచ్చి ఆడి ఏదైనా ఒకటి గెలుచుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
మైండ్ బ్లోయింగ్ అండ్ బిలీవబుల్ రికార్డులు తిరిగేస్తుంది. అమ్మ బాబాయ్, మ్యూజిక్ మనిషి పిచ్చెక్కించారు. ఇది చాలా చాలా హైయెస్ట్ ఇది.
సో నేను నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను. వాళ్ళకి ఒక్కసారి మీరు మెసేజ్ పెట్టండి వాట్సాప్లో హాయ్ అని, వాళ్ళు మనకు మాట్లాడతారు. లేదంటే కాల్ చేయొచ్చా అని మెసేజ్ పెట్టి మీరు కాల్ అయినా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇప్పుడు ఇంటికి అయితే బయలుదేరాను. And thank you so much star Vanitha, thank you. Hello, చూసారు కదా, ఫైనలీ అయితే ఆడాను, గెలిచాను, కప్పు కొట్టాను. బ్యూటిఫుల్ గిఫ్ట్ హ్యాంపర్ కూడా ఇచ్చారు అనమాట. చాలా వర్తబుల్ బ్యూటిఫుల్ కిచెన్ సెట్ అయితే ఇచ్చారు అనమాట, ఎలక్ట్రికల్. సో నాకైతే చాలా బాగా అనిపించింది. మీరు కూడా వెళ్ళండి, ఆడండి, గెలవండి, బ్యూటిఫుల్ గిఫ్ట్స్ అయితే గెలవచ్చు. ఇవే కాకుండా అందరికీ ఇదే వస్తుందని అయితే రూల్ అయితే ఏం లేదు. ఇవే కాకుండా చాలా బ్యూటిఫుల్ గిఫ్ట్స్ అలాగే విన్నర్స్కి కూడా ఉన్నాయి, రన్నర్స్కి కూడా ఉన్నాయన్నమాట. సో డిసప్పాయింట్ అయితే ఇక్కడ చేయట్లేదు, రన్నర్స్కి కూడా గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు అనమాట. సో
చిటికలే.
నాకైతే బ్యూటిఫుల్ వర్తబుల్ కిచెన్ సెట్ అయితే ఇచ్చారు అనమాట, ఎలక్ట్రానిక్. సో మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే డెఫినెట్గా వెళ్ళండి. నేను నిజానికి ట్రోఫీ కొట్టేయాలనో గిఫ్ట్స్ గెలవాలనో వెళ్ళలేదు. నా లైఫ్లో ఇది ఒక స్వీట్ స్వీట్ మెమొరీ లాగా ఉంటుంది అనేసి వెళ్ళాను అనమాట. సో చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ సంవత్సరం నాకు ఇలా బ్యూటిఫుల్గా స్టార్ట్ అవుతుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు అనమాట. ఎక్సలెంట్గా అనిపించింది నాకైతే కనుక. మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే డెఫినెట్గా వెళ్ళండి, ఆడండి, గెలవండి. ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది మీకు కూడా. అంటే టీవీ షోస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది మీకు తెలుస్తుంది. అంతమంది ముందు, అలాగే అన్ని కెమెరాల ముందు, యాంకర్ ముందు నాకైతే నిజంగా వేరే లెవెల్ అసలు. నిజంగా ఆ ఎక్స్పీరియన్స్ అనేది మాటలు చెప్పలేనిది అనమాట. చాలా హ్యాపీగా ఉంది. చలో ఏదైతే నేను సెలెక్ట్ అయ్యాను, ఆడాను, గెలిచాను, నాకైతే చాలా బాగా అనిపించింది. మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే డెఫినెట్గా వెళ్ళొచ్చు. ఎవరైనా కూడా వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, సిస్టర్స్, ఫ్యామిలీతో ఎవరితోనైనా వెళ్ళొచ్చు. ఆడవాళ్ళు, మహిళలు మాత్రమే ఆడిషన్ అనేది ఇవ్వండి. ఆడిషన్ అంటే ఓ పెద్ద ఏమీ లేవు, చాలా ఈజీ. అసలు మీ టాలెంట్ ఏంటి అనేది అక్కడ చూపించుకుంటే సరిపోతుంది. మీకు డ్యాన్స్ వచ్చా, పాటలు వచ్చా, మీరు గలగల మాట్లాడగలరా లేదా, మాట్లాడే సత్తా ఉంటే డెఫినెట్గా మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు, తీసుకుంటారు. మాట్లాడాలి అంటే ఓ మాట్లాడాల్సిన అవసరం లేదు. మామూలుగా మీరు యాక్టివ్గా ఉంటే చాలా, అక్కడ డల్గా ఉండకుండా, భయపడకుండా 100% సెలెక్ట్ అవుతారు. వెళ్ళండి, ఆడండి, గెలవండి. ఓకేనా? నేను కలుస్తాను మరొక బ్యూటిఫుల్ వ్లాగ్తో మళ్ళీ మిమ్మల్ని. అందరికీ బాయ్ బాయ్.